చాలా మంది పేరెంట్స్ కోరిక ఏంటి తెలుసా? ఒక Independent గా తయారు చేయాలని చెప్పి చాలా మంది పేరెంట్స్ కోరుకుంటూ ఉంటారు. కానీ అలా చేయడానికి పేరెంట్స్ ఒక 5 విషయాలు చేయాలి. దాంట్లో ఫస్ట్ మోడల్ బిహేవియర్ అంటే వాళ్ళకి చెప్పే ముందు ఫస్ట్ మీరేం చేయాలి తెలుసా? వాళ్ళకు ఒక రోల్ మోడల్స్ లాగా ఉండండి. ఈ రోజు నాన్న ఉన్నాడంటే అన్ని పనులు నాన్నే చేసుకుంటూ వెళ్తున్నాడు. కొన్ని చోట్ల కావాలంటే అమ్మకి హెల్ప్ చేస్తున్నాడు, లేకుంటే మిగతా చోట్లంతా నాన్న పాటికి నాన్న హెల్ప్ నాన్న చేసుకుంటూ వెళ్తున్నాడు. అమ్మ ఉందంటే అమ్మ వర్క్స్ అన్ని అమ్మ చేసుకుంటూ వెళ్తున్నారు. మీరు ఇండిపెండెంట్ నేచర్ ని మీరు పిల్లల ముందు ప్రెజెంట్ చేస్తుంటారు. డెఫినెట్ గా పిల్లలు అది నేర్చుకుంటూ ఓకే నా వర్క్స్ ఇది, అంటే నా రోల్ ఇది, నేను ఇవి బాధ్యతగా నెరవేర్చాలి అని చెప్పి వాళ్ళు అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. ఫస్ట్ మీరు చేయాల్సింది, వాళ్ళు Independent గా ఉండాలంటే మీరు Independent గా ఫస్ట్ ఆ వర్క్స్ కంప్లీట్ చేయడం చూడండి. Second, trust your child. మీ పిల్లల్ని ఫస్ట్ నమ్మండి. ఇక్కడ ఏమవుతుందంటే వీడు పడేస్తాడేమో, వీడు చేయలేడని చెప్పి మీరు ముందే చెప్పేస్తూ ఉంటే వాడు వెంటనే ఓ నేను చేయలేనా, నా వల్ల కాదులే వదిలే అని చెప్పి వాళ్ళ మీద వాళ్ళ కాన్ఫిడెన్స్ తగ్గిపోతే వాళ్ళు Independent గా తయారవ్వలేరు. ఫస్ట్ వాళ్ళ చేత ఇండివిజువల్ గా పనులు చేపిస్తూ అటువంటి నమ్మకం మీకుందని వాళ్ళకి తెలియచేసే విధంగా మీరు చేయండి. మూడోది, how to take decisions. ఎలా డెసిషన్స్ తీసుకోవాలి ఫస్ట్ నేర్పించండి. అంటే ఇంట్లో ఏదైనా చిన్న ఫంక్షన్ జరుగుతున్నప్పుడు కూడా మీరే కేక్ తీసుకొని వచ్చి మీరే అన్ని అరేంజ్ చేయకుండా బలూన్స్ యాక్టివిటీ అంతా నువ్వు చూసుకో, డెకరేషన్ యాక్టివిటీ అంతా నువ్వు చూసుకో అని చెప్పి ఒక్కొక్క యాక్టివిటీ ఇచ్చి దాన్ని ఎలా క్రియేటివ్గా ప్రజెంట్ చేస్తే నీ ఇష్టం, నువ్వే డెసిషన్ తీసుకోవాలి అని ఎప్పుడైతే మీరు చేస్తారో పిల్లలు స్వతహాగా ఆలోచించడం మొదలుపెట్టి దాని గురించి బాధ్యత తీసుకొని క్రియేటివిటీని కూడా ఇంప్లిమెంట్ చేస్తారు. This the third one. Fourth one, ask open ended questions. ఎలా తెలుసా? నాన్న ఇప్పుడు ఒక చిన్న ప్రాబ్లం వచ్చింది, దీన్ని నువ్వైతే ఎలా సాల్వ్ చేయగలవు అని ఎప్పుడైతే ఒక లాజికల్ థింకింగ్ని డెవలప్ చేసే విధంగా మీరు ఎప్పుడైతే ఒక సిచ్యువేషన్ బేస్ని ఇస్తారో, సిచ్యువేషన్ బేస్డ్ ఇండిపెండెంట్ పర్సనాలిటీ అంటాం. అప్పుడు ఏమవుతుంది తెలుసా? వాళ్ళు ఏం చేస్తారంటే ఒక్కసారికి అది చూసి ఓకే ఫర్ ఎగ్జాంపుల్ నాన్న ఆఫీస్ వర్క్ స్ట్రక్చర్ అంతా నీకు తెలుసు, అక్కడ ఆఫీస్లో ఎంతమంది వర్క్ చేస్తారో అవన్నీ తెలుసు, ఒకవేళ అక్కడ ఏదైనా ప్రాబ్లం వస్తే నువ్వైతే ఎలా హ్యాండిల్ చేస్తావు అని ఎప్పుడైతే ఓపెన్ ఎండెడ్ క్వశ్చన్స్ అడుగుతారో అతను ఒక 10-15 సొల్యూషన్స్ వస్తారు. దాంట్లో ఏది బెస్ట్ అతనే డెసిషన్ తీసుకునే విధంగా మీరు చేయగలిగితే he will become an independent. Next fifth one, psychological tip ఇది. అదేంటి తెలుసా? అతను చేసిన వర్క్ని మాత్రం అప్రిషియేట్ చేస్తూ ఉంటే he will be more conscious, ఇంకా ఎలా చేయొచ్చు, ఇంకా ఎలా సాధించవచ్చు అని చెప్పి అతనిలో ఒక ఇండిపెండెంట్ నేచర్ డెవలప్ అవుతుంది. ఈ 5 విషయాలు కనుక మీరు చేస్తే మీ పిల్లలు ఒక ఇండిపెండెంట్ పర్సనాలిటీగా తయారవడానికి 200% స్కోప్ ఉందండి.